రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ వద్దే వద్దు, నిరుద్యోగ రాష్ట్ర జేఏసీ. వాలంటీర్ల వ్యవస్థ వద్దే వద్దని నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర జేఏసీ నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. వైకాపా ప్రభుత్వం శాశ్వత ఉద్యోగులు కల్పించకుండా నెలకు ఐదు వేలు ఇస్తూ నిరుద్యోగులను వేతన జీవులుగా ఇక్కడ మార్చిందని ఒక ప్రకటనలో పేర్కొన్నారన్నమాట. వైకాపా కార్యకర్తలను వాలంటీర్లుగా నియమించి వారికి చెల్లించిన ఏడు వందల కోట్లను తిరిగి రాబట్టాలని కూడా డిమాండ్ అయితే చేయడం జరిగింది. అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏదైతే ప్రజెంట్ ఏపీలో గతంలో వాలంటీర్లకి చేసి వారు వారిని ఇక్కడ విధుల్లోకి తీసుకోవాలని చెప్పి వారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారో వారికి వ్యతిరేకంగా నిరుద్యోగ జేఏసీ వారికి వ్యతిరేకంగా నిరుద్యోగ జేఏసీ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ అయితే ఉండకూడదని, గతంలో ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఏదైతే జీతాలు తీసుకున్నారో వాటిని కూడా వెనక్కి అయితే తీసుకోవాలని చెప్పేసి వీరైతే వీరు ఉధృత డిమాండ్ అయితే చేస్తున్నారన్నమాట ప్రభుత్వానికి. సో ఈ విధంగా వాలంటీర్ వ్యవస్థకు ఒక పెద్ద గొడ్డలు పెట్టని చెప్పుకోవచ్చు ఇదంతా కూడా. సో ఇంత దారుణ పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి ఏపీలోని. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.